మీకు బ్యాగ్.
ర్యాపిడో రైడర్స్ ఐక్యత, ర్యాపిడో రైడర్స్ ఐక్యత.
Rapido riders demand, Rapido riders demand, commission, Rapido commission, Rapido commission, Rapido commission, Rapido rate card, Rapido rate card, Rapido rate card, Rapido యాజమాన్యం, ర్యాపిడో యాజమాన్యం.
అందరికీ నమస్తే అండి. నా పేరు పైడిరాజు. మేము గత కొంతకాలంగా ర్యాపిడో కెప్టెన్గా బైక్ ట్యాక్సీ చేస్తూ ఉన్నామండి. అయితే ప్రజెంట్ మేము మీడియా ద్వారా ఎందుకు మీ ముందుకు రావాల్సి వచ్చిందంటే, ఉన్న రేట్ని తగ్గించేశారు ర్యాపిడో యాజమాన్యం. మా యొక్క డిమాండ్ ఏంటంటే, అదర్ సిటీలో ఏదైతే రేట్ కార్డు ఉందో ఆ రేట్ కార్డు మాకు చేయాలి, ఇక్కడ రాజమండ్రిలో చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి ర్యాపిడో తరపున ఎంతమంది అయితే కెప్టెన్లు ఉన్నారో, బైక్ ట్యాక్సీ తిప్పే వాళ్ళు ఉన్నారో, ఇంచుమించుగా దాదాపు ఒక 500 మంది దీనిని సపోర్ట్ చేస్తూ స్ట్రైక్ చేయడం జరిగింది. దీనివల్ల ప్రజలకి కూడా ఇబ్బందిగానే ఉంది. ఎందుకనగా ఏ సందులో ఏ ఇంట్లో ఉన్నా కానీ వారికంటే ముందుగా వారిని తీసుకెళ్ళడం కొరకు ఈ ర్యాపిడో కెప్టెన్స్ ప్రయాసపడుతున్నారు. ఆ ఇచ్చేది ఇంట్లోనే తగ్గించేయడం వల్ల ఎంతవరకు ఉపయోగకరంగా ఉందో ర్యాపిడో యాజమాన్యం గుర్తించాలని, మరి మీ యొక్క రైడర్లని మీరు సపోర్ట్ చేస్తూ ఆ రేట్ కార్డును మాకు పెంచాలని మరి ర్యాపిడో టీం తరపున మేము మీ యొక్క ర్యాపిడో యాజమాన్యాన్ని, అలాగే లోకల్గా ఇక్కడ ఉన్నటువంటి టీఎల్స్ అనగా మేనేజ్మెంట్ చేసేవారిని కూడా కోరుతున్నాం. మరి మీ దగ్గరకు వచ్చేటప్పుడు ర్యాపిడో వాళ్ళు మీ కింద చేస్తున్న వర్కర్లు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు సరైన స్పందన లేదు, చేస్తే చేయండి లేకపోతే మానేయండి అన్నట్లుగా మరి ఇక్కడ ఉన్నటువంటి టీఎల్స్ మాట్లాడుతున్నారండి. అది కరెక్ట్ కాదు కదా. మీ పైన ఉన్నటువంటి అనగా ర్యాపిడో యాజమాన్యం మీతో కూడా అలాగే మాట్లాడితే మీకు ఎంత బాధ కలుగుద్దో ఒకసారి మీరు ఆలోచించాలని ఈ ర్యాపిడో వర్కర్స్ టీం తరపున మరి మీకు తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యమైన డిమాండ్ ఏమైందంటే, తగ్గిన రేట్లు తిరిగి మరలా పెంచాలి, వచ్చేదానికంటే ఎంతో కొంత ఇక్కడ పెంచాలి. ఎంతంటే అదర్ సిటీలో విజయవాడ, వైజాగ్, హైదరాబాద్లో చూసుకుంటే రేట్ కార్డ్ కిలోమీటర్కి వచ్చి 10 రూపాయలు ఉంది, ఇక్కడ 6 రూపాయలు ఉన్నదండి. ఈ 6 రూపాయలని 10 రూపాయలు చేయాలని మరి ఇక్కడ రాజమండ్రి ర్యాపిడో కెప్టెన్స్ తరపున మరి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ప్రాముఖ్యంగా దీనిని సరిచేయవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు దీనిని చూసి మరి మా బాధని, మా పరిస్థితిని మీరు మరుగుపరచాలని, మాకు ఏదైతే బాధాకరంగా ఉందో, మేము ఇబ్బంది కలిగి ఇక్కడ స్ట్రైక్ చేయడం జరుగుతుందో, మా డ్యూటీలు మానేసుకొని మేము ఎందుకైతే స్ట్రైక్ చేస్తున్నామో మీకు గుర్తించి మా సమస్యను సాల్వ్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. మరి ఈ మీడియా ద్వారా మీ ముందుకు వచ్చాం. ఎందుకంటే నిన్నటి దినాన్న మరి స్థానిక వాసులైనటువంటి ఎమ్మెల్యే గారిని కూడా, వాసిరెడ్డి శ్రీను గారిని కూడా కలవటం జరిగింది. ఆయన చాలా చక్కగా స్పందించారు సారు, ఎమ్మెల్యే సారు. అలాగే ఎలాగైతే మరి తెలియనటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ సారు ఎలాగైతే మరి దీని గురించి మాట్లాడారో, అన్నీ తెలిసిన ర్యాపిడో యాజమాన్యం, మేనేజ్మెంట్ మరి ఎందుకు స్పందించట్లేదో మరి మీడియా తరపున వారిని ప్రశ్నిస్తున్నాం.
కాబట్టి మేము చేస్తున్నాము. పాత రేట్లు ఉన్న రేట్లు తగ్గించేసి మాకు ఇబ్బంది పెడుతున్నారు రైడర్స్ని. మేము సొంత డబ్బులతో పెట్రోల్ కొట్టించుకుని, బండి మెయింటెనెన్స్లు పెట్టించుకుని, రాత్రనక పగలనక కష్టపడిన దానికి ఉన్న రేట్లు పెంచడం మానేసి తగ్గించేసి ఇక్కడ ఉన్న దీని మీదే ఆధారపడిన ఎంతోమంది రైడర్స్ని ఇబ్బందికి గురి చేస్తున్నారు యాజమాన్యం. కొంచెం మా డిమాండ్స్ ఏదైతే ఉందో, ఎక్కడైతే విజయవాడలో రేట్ కార్డు ఉందో అది కూడా ఇక్కడ ఇవ్వండి అంటే కూడా మీరు చేస్తే చేయండి, లేకపోతే మానేయండి అనేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేసి మీ మీడియా ద్వారా తెలుస్తున్నాం. దీంట్లో ఇక్కడ మేము రాత్రి పగలు అని తెలియకుండా వర్షం ఎండల్లో కష్టపడి బ్లేడ్ బ్యాచ్, తాగు డ్రింకర్స్ దగ్గర నుంచి ఎవ్రీ అందరి దగ్గర నుంచి సమస్యలకు గురైనా కానీ ఎవరో జీవనాధారం కోసం వాళ్ళు కష్టపడుతూ తిరుగుతూ ఒక డ్రింకర్ని ఎక్కించుకుంటా తన రైడ్ అమౌంట్ వదిలేసి వెళ్ళిపోయినా కానీ మేము యాజమాన్యం తెలుస్తుంటే మీరు తీసుకోవాలంటే మాకు సంబంధం లేదంటారు. ఒక డ్రింకర్తో గొడవ పెట్టుకున్నా కానీ మాకు సంబంధం లేదంటారు. ఏది కూడా రైడర్ సపోర్ట్ చేయకుండా ఇంతమంది దీని మీద బతుకుతున్న వాళ్ళని మీరు చేసి నచ్చితే చేయండి, లేకపోతే మానేయడం అనడం కూడా కరెక్ట్ కాదు.
అండి, నేను 5 సంవత్సరాలు బట్టి ర్యాపిడోలో ఫుల్ టైం చేస్తున్నాను. ఆల్మోస్ట్ నేను ఫస్ట్ నుంచి ఇదే ఉన్నాను. ఇలాగే ఇప్పుడు ప్రజెంట్ స్టిల్ కూడా ఇదే ఫుల్ టైం చేస్తున్నాను. స్టార్టింగ్లో డైలీ వచ్చి 500, 300 రూపాయలు ఇన్సెంటివ్స్ ఇచ్చేవారు. అంటే వాళ్ళు క్లిక్ అయ్యేదాకా ఒక రేంజ్ మెయింటైన్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు 6 మంత్స్ తర్వాత మొత్తం అన్ని తీశారు. అప్పుడు కూడా రేట్ కార్డు అలాగే చూసినా 8-9 రూపాయలు అయితే బాగుండేది. ఇన్సెంటివ్స్ తీసినా కూడా అలా గట్టిన అయ్యేది. సో అలా ఉంది కాబట్టి నేను ఇన్నాళ్ళు వచ్చాను. ప్రజెంట్ ఏంటంటే ఆ 9 రూపాయలు అలా ఉండేది, ఇప్పుడు 6 రూపాయలు చేశారు. సో ఏంటంటే ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాము. పెట్రోల్ రేట్ ఇప్పుడు స్టార్టింగ్లో మేము జాయిన్ అయినప్పుడు 2019 ఫిబ్రవరిలో ఫస్ట్ లాంచ్ అయిందండి ర్యాపిడో రాజమండ్రిలో. నేను ఫిబ్రవరి 18 నేను జాయిన్ అయ్యా. అప్పటికి ఎవరు రైడర్స్ లేరు. సో ఇప్పుడు రైడర్స్ చాలామంది ఎక్కువ పెరిగారు. సో ఏంటంటే వాళ్ళకి ఏంటంటే బాగా ఇంకా రైడర్స్ ఎక్కువ పెరగడంతో వాళ్ళకి ఇంకా మేము ఇంకా వాళ్ళకి ఇదయ్యింది. సో ఏంటంటే ఇంకా వాళ్ళకి ఆల్టర్నేట్ కూడా ఇంకొక బైక్ ట్యాక్సీ లేకపోవడంతో వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు. మా డిమాండ్స్ ఏమీ చేయట్లేదు.
మీకు కంపెనీ ఎటువంటి బెనిఫిట్ ఇవ్వాలనుకుంటున్నారు?
పెట్రోల్ ఉండేది, ఇప్పుడు 110 రూపాయలు అయింది. మరి అప్పుడు రేట్ కార్డు ఎందుకు తగ్గించారంటే ఇప్పుడు అర్థం కావట్లేదు. సో ఏంటంటే అదే రేట్ కార్డు మళ్ళీ మేము పెంచమన్నాం తప్ప మేమేమి ఇంకా ఏం అడగట్లేదు. ఇన్సెంటివ్స్ ఎలాగ ఇవ్వట్లేదు, అలాగే రేట్ కార్డు తగ్గిస్తే కూడా కష్టం కదండి, బైక్ మీద చాలా అవుతుంది.
రైడ్ 25.
అలాగే.